బిగ్ బాస్లో పార్టిసిపేట్ చేసిన సోనియా గురించి మనందరికీ తెలిసిందే. తన భర్త పేరు యష్. సోనియా యష్ ఇద్దరు కలిసి స్మార్ట్ జోడీలు త్రీలో సందడి చేస్తున్నారు. అయితే వీళ్ళకి సంబంధించిన ఒక వీడియో సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. రీసెంట్గా వచ్చిన ప్రోమో ఒకటి, సోనియా వాళ్ళ భర్త మీద పాడిన పాట చాలా ఎమోషనల్ అయ్యాడు యష్ ఆ టైంలో. దానికి సంబంధించిన వీడియో వైరల్ అవుతుంది. సోనియా భర్త యష్కి ఒక చెల్లెలు ఉంది. లాస్ట్ ఇయర్ తను చనిపోయింది. యష్ ఇస్మార్ట్ జోడీలో ఉన్నప్పుడు వాళ్ళ చెల్లి గురించి చెప్పి చాలా ఎమోషనల్ అయ్యారు. నేను ఎలా అయినా కష్టపడి బాగా చదివి అమెరికా వెళ్ళి జాబ్ సంపాదించి మా చెల్లి పెళ్లి చేయాలనుకున్నాను. అనుకున్నది అనుకున్నట్టే చేశాను. కానీ దురదృష్టవశాత్తు మా చెల్లి లాస్ట్ ఇయర్ చనిపోయింది అని చాలా ఎమోషనల్ అయ్యాడు. అంతేకాదు సోనియా కూడా ఆ టైంలో శ్వేత చివరి కోరిక ఒకటే, నువ్వు చాలామంది అనాథ పిల్లల్ని కేర్ టేకర్గా చూసుకున్నావు, అలాగే నా పిల్లలకు కూడా కేర్ టేకర్గా ఉండు, అంతేకాదు మా అన్నయ్య వాళ్ళకి మా అమ్మ వాళ్ళకి నువ్వు తోడుగా ఉండు అని చెప్పింది అని చెప్పుకొచ్చింది. సోనియా సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటుంది. శ్వేత వాళ్ళ పిల్లలది ఫెబ్ టెన్త్ బర్త్డే. ఆ బర్త్డేని చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. సోనియా వాళ్ళ అత్త మామ అలాగే యష్ సోనియా వీళ్ళందరూ గ్రాండ్గా సెలబ్రేట్ చేశారు. దానికి సంబంధించిన వీడియోని సోనియా సోషల్ మీడియాలో షేర్ చేసింది. ఆ ఫొటోస్ వీడియోస్ ఏంటో మీరు చూసేయండి.